నరేష్ని కంపెనీ గురించి నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. We are expecting very very two more words.
Thank you very much అండి. ఈరోజు మా ఆహ్వానాన్ని గౌరవించి విచ్చేసిన మార్కెటింగ్ మిత్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అయితే మన జోష్ ప్రాపర్టీస్ మేనేజింగ్ డైరెక్టర్ ఆయన ఆశయం ఒక ద్వారకామాయి అనే పేరును పెట్టి తిరుపతి నగరంలో ఎన్నో గొప్ప వెంచర్లు వేసి సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్స్ అంతా కూడా ఈరోజు తిరుపతి నగరంలో ఘనంగా సాధించి శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తిరుపతి నగరంలో ఆయన ఉన్నత ఆశయాలను నెరవేర్చుకున్నారు. అదేవిధంగా ఈరోజు మన నెల్లూరుకు కూడా రావడం జరిగింది. ఆయన ఎంచుకున్న ప్లేస్ అది లొకేషన్ అయితే కాదండి, it's a land mark. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఇండస్ట్రియల్ కారిడార్లో ఒక ల్యాండ్ మార్క్ లాంటి ప్లేస్లో ఆయన ద్వారకామాయి వెంచర్ని ఒక బెంచ్ మార్క్ లాంటి, it's a financial benchmark for ఒక ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా కాసుల వర్షం కురిపించే ఒక మంచి వెంచర్ని ఎంచుకొని దాంట్లో అత్యాధునిక హంగులతో నుడా నామ్స్ ప్రకారంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కావాల్సింది ఫుల్ సెక్యూరిటీ అండి. ల్యాండ్కి సంబంధించిన సెక్యూరిటీ అంటే ల్యాండ్ డాక్యుమెంట్స్ పరంగా కానీ, లీగలైజ్డ్గా కానీ, దానికి సంబంధించిన కమ్యూనిటీస్లో ప్రతి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తి స్థాయిలో ఆయన రెడీ చేసి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. ఇది కస్టమర్కి ఉన్న ప్రతి ఒక్కరి కస్టమర్స్కి ఒక కల, ఒక మంచి బాట, ఒక భవిష్యత్తుని నిర్దేశించి ఆయన ఈ వెంచర్ని మనకు అందించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా త్వరపడండి. ఇప్పటికే మా కంపెనీలో దాదాపు 20 ప్లాట్ల వరకు సేల్ అయిపోయాయి. రిమైనింగ్ మీరు మార్కెటింగ్ మిత్రులందరూ కూడా కలిసి త్వరగా 1-2 నెలల్లో దీన్ని వెంచర్ని విజయవంతం చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని, అగైన్ మళ్ళీ ఇదే విధంగా మనం సక్సెస్ మీట్లో కూర్చొని మళ్ళీ ఇంకొక కొత్త వెంచర్ని ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much sir, thank you, ధన్యవాదాలు. నుంచి మన్నించిన వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మేనేజింగ్ డైరెక్టర్ జోష్ ప్రాపర్టీస్ డాక్టర్ ఆరూరు ఈశ్వర్ ప్రకాష్ గారికి సగౌరవంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much sir. గట్టిగా గట్టిగా ఆహ్వానం sir. Thank you so much sir. మాట్లాడు. Thank you sir, thank you, thank you sir. ఇప్పుడు పట్టాభిరామిరెడ్డి సార్ మన బ్రోచర్.
ద్వారకామాయి వెంచర్ ప్రారంభోత్సవం జరుగుతుందండి. బ్రోచర్ ప్రారంభోత్సవం డాక్టర్ పట్టాభిరామిరెడ్డి గారి మీదుగా జరుగుతుంది. అందరూ బ్రోచర్ లాంచింగ్కి ఒకసారి గట్టిగా చప్పట్లు, ఒకసారి జోష్ లేదండి, జోష్ ప్రాపర్టీస్లో జోష్ లేదు, please. Thank you sir, thank you. ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు. మీ అమూల్యమైన మాటలు.
వాళ్ళతో మాట్లాడి మీతో మాట్లాడమంటారా? మీరు వెళ్ళిపోతారా? అందరికీ నమస్కారాలు. ఈరోజు నెల్లూరుకి ఒక మంచి వెంచర్ రావడం జరిగింది. అందులో జోష్ ప్రాపర్టీస్ తిరుపతి వాళ్ళు నెల్లూరుకి రావటం, అది కమ్మపాలెం, కొడవలూరు మండలం కమ్మపాలెం దగ్గర చంద్రశేఖరపురం హైవే ఫేసింగ్లో ద్వారకామయి 2 వెంచర్ వేయటం చాలా సంతోషకరం. ఎందుకంటే మాది అదే మండలం, కొడవలూరు మండలం, గన్నవరం గ్రామం. ప్రకాష్ గారు మొట్టమొదటిసారిగా నన్ను వచ్చి కలవటం జరిగింది. ఈ విధంగా కంపాళంపల సైట్లో చేస్తామని చెప్తే పోయి నేను కూడా చూశాను. చాలా బాగుంది, చాలా బాగుంది కూడా. ఎందుకంటే సర్వీస్ రోడ్డు ప్లస్ ఫ్యూచర్లో డెవలప్ అయ్యేదానికి అన్ని వసతులు కలిగిన స్థలం. ఎందుకంటే గమాక్సీ ఆడే ఉంది, నెక్స్ట్ రిలయన్స్ కంపెనీ వాళ్ళు కూడా ఉన్నారు, క్రబ్స్ కంపెనీ వాళ్ళు, మళ్ళీ గవర్నమెంట్కి సంబంధించిన గోడౌన్స్ కూడా ఈ మధ్య కట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితమైన అన్ని ఫెసిలిటీస్ వీళ్ళు ద్వారకామాయి వాళ్ళు ముందుకు రావటం, ఇక్కడ వేయటం చాలా సంతోషంగా ఉందని కూడా చెప్పాను. చూస్తే కూడా చాలా ఈ పక్క ఒక పక్క కాలువ మల్దేవి డ్రైన్ పోతుంటుంది, వాటర్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి అక్కడ. ఈ వెంచర్ కూడా నుడా అప్రూవల్తో అయింది. అనుకూలమైన పార్కులు ప్లస్ రోడ్స్ అన్నీ కూడా వీళ్ళు, ఎందుకంటే జోష్ ప్రాపర్టీస్ వాళ్ళు తిరుపతిలో చాలా సక్సెస్ఫుల్గా ఎన్నో వెంచర్స్ వేసి సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు. ఈశ్వర్ ప్రసాద్ గారని ఈరోజు నెల్లూరు రావడం కూడా చాలా సంతోషం. వాళ్ళకి నేను అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నా. ఈ ద్వారకామయి 2 ఇంకా ప్రజలకు అదేవిధంగా దీంట్లో ఇన్వెస్ట్ చేస్తూ స్థలాలు కొన్న వాళ్ళకు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఇది మంచి సక్సెస్ఫుల్గా ముందుకు పోవాలని ఆ భగవంతుడిని కూడా కోరుకుంటూ, మీరు కూడా దీన్ని ఈ వెంచర్ని ముందుకు తీసుకోవాలని కూడా మీ ద్వారా నేను కోరుతున్నాను.